Hi friends, hi friends, మీ అందరికీ ఎంతగానో thank you చెప్పుకుంటున్నాము. ఎందుకంటే ఈ రోజుతో మాది 300 దాటారు సబ్స్క్రైబర్స్. మొన్న పిల్లలతో అన్నాను 300 అయితే ఈ వీక్లో కేక్ తెప్పిస్తానని. అయితే నైటే 300 అయ్యారు. కానీ మళ్ళీ కొంతమంది బ్యాక్అవుట్ అయిపోయారు. కానీ మార్నింగ్ చూసేసరికి మళ్ళీ 300 దాటారు. అందుకని ఎంతగానో మీ అందరికీ thank you చెప్తున్నాను. మీ అందరి అభిమానం ఇలాగే ఉండాలని ఇంకా షేర్ చేయండి, చాలామందికి లైక్ చేయండి మా వీడియోస్ అన్నీ. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే మా వీడియోస్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలైతే హ్యాపీగా నువ్వు 300 అయితే మమ్మీ సెలబ్రేషన్ చేస్తానన్నావుగా అని చెప్పి కేక్ తెచ్చారు. కేక్ మీద వాళ్ళు ఏం రాపిచ్చాలో అడగలేదు, నా పేరు రాపిచ్చారు. అందుకని అయితే మీ అందరికీ ఎంతగానో thank you, thank you, thank you so much అండి. సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా, అలాగే వ్యూవర్స్ కూడా, చూసే వాళ్ళకు కూడా thank you so much అండి. చూసే ప్రతి ఒక్కళ్ళు కొంచెం ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే thank you so much. మీ అందరికీ ఎంతగానో మేము thanks చెప్పుకుంటున్నాము. అలాగే ఇంకా చూడని వారు ఎవరన్నా ఉంటే కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you so much. Cut చేయి చిన్నోడా, మా అమ్మాయి కట్ చేస్తుంది చూడు. చూడండి మీరు కూడా, ఇదంతా మీకోసమే ఈ సెలబ్రేషను. ఇప్పుడు చిన్నదే తెచ్చాను ప్రస్తుతానికి.
చిన్న కట్ట
తీయాలి.
ఇంకా మన సబ్స్క్రైబర్ పెరిగితే అప్పుడు మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటాము.
ఇది వచ్చేస్తుంది.
వద్దు లాక్కది, వదిలేసి అలా ఉంచు. కానీ
రావట్లే మరి కేక్ కట్ చేయడానికి.
మరి రావట్లేదు అది.
అప్పుడు ముందు తీయాలి మీరు. మా చిన్న అమ్మాయి కట్ చేస్తుంది చూడండి కేకు. వాళ్ళే వెళ్ళి తెచ్చారు. ఇప్పుడు సబ్స్క్రైబర్స్కి పెట్టు చిన్నవాడా, ముందు చూపించు. మీరైతే దగ్గర లేరు ఎవరు. మన ఫాలోవర్స్ అందరు ఇంకా పెరిగి సబ్స్క్రైబర్ పెరిగితే అదిగోండి మీకేనంట ఇది చూడండి. Thank you so much చెప్పు అందరికీ, మా మమ్మీ channel ఇంతగా ఆదరిస్తున్నందుకు.
Thank you so much my YouTube channel subscribe చేస్తున్నందుకు. Very very thank you so much.
ముందు ముందు కూడా ఇంకా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
ముందు ముందు కూడా ఇంకా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఇలాగే ప్రోత్సహించండి.
Thank you.
Thank you.
మీకే పెట్టినట్టు ఫీల్ అయ్యి ఇదిగోండి మా పిల్లలకు పెడుతున్నాను. మీరే సబ్స్క్రైబర్స్, మిమ్మల్ని ఊహించుకుని మా పిల్లలకు పెడుతున్నాను. ఓకేనా? ఈ సెలబ్రేషన్లో మీరు కూడా ఉన్నట్టు మేము ఫీల్ అవుతున్నాం అనమాట. Thank you so much అండి, thank you so much.
డాడీ పెట్టు. నా సబ్స్క్రైబర్స్ అందరికీ very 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 thank you so much. మా వారు ఆయన ఉండరు ఇంటి దగ్గర పెద్దగా, అందుకే ఏ వీడియోలో కనిపించరు. ఈరోజు పండగ సందర్భంగా సెలవు కదా, ఇంటి దగ్గరే ఉన్నారు. Thank you so much friends, మీ అందరికీ కూడా. ఇదిగోండి మీ తరపున నేనే తింటున్నాను. Thank you so much. ఇప్పటి వరకు మా ఛానల్ని ఆదరించి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you, thank you, thank you, thank you so much మీ అందరికీ కూడా.